Hi friends, welcome back to our channel. డ్రెస్కి మనము సైడ్ కట్స్ కుట్టేటప్పుడు చాలామందికి కొత్తగా నేర్చుకునే వారికి సైడ్ కట్స్ మడిగిపోతూ ఉంటాయి. వేసుకున్న తర్వాత కూడా అది క్రాస్గా అనిపిస్తూ ఉంటుంది. అది ఎందుకు వస్తుందంటే పైన తక్కువ కింద ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి కొంచెం మనకు క్రాస్గా వస్తుంది. ఆ క్రాస్ రాకుండా ఎలా కుట్టాలో చూద్దాము. కట్స్ దగ్గర మనము కుట్లు వేసేటప్పుడు పైనుంచి చెస్ట్ దగ్గర నుంచి కిందికి లాగుతాం కదా, అక్కడికి మనం కొద్దిగా వదిలేసి, అంటే ఒక ఇంచి మైన మనం వదిలేసి ఆ లోపలికి మనం కుట్టు వేసుకోవాలి. సైడ్ క్లాత్ అయితే ఇలా ఖాళీగా పెట్టేయాలండి. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటేనే మనకు సైడ్ కట్స్ అనేవి నీట్గా వస్తాయి. మనము లూజ్ చూసుకుంటాము. కట్స్ దగ్గర నుంచి ఈ సైడ్ నుంచి ఆ సైడ్కు లూజ్ చూసుకొని మనం ఎక్కువ వచ్చిందనుకోండి, ఒక ఇంచు కంటే ఎక్కువ వస్తే మనం సైడ్ అనేది క్లాత్ కట్ చేసి కుట్టుకోవాలి. లేకుంటే మందంగా వస్తుంది, చూసేదానికి మడిగిపోతుందండి. దానికని ఈ కొంచెం పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇలా పెట్టు ఒకేలా పెట్టుకున్నా ఇలా మడిచేదానికి మనకు సరిపోతుంది. ఇప్పుడు మనము సైడు చూడండి, మనకు చూసేదానికే మనకు ఇలా క్రాస్ క్రాస్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక సైడ్ ఏమో కొంచెం తక్కువ క్రాస్ వస్తుంది, ఇంకొక సైడ్ ఏమో ఎక్కువ క్రాస్ వస్తుందండి. ఇది కొంచెం తక్కువ వస్తుంది. మనం కుట్టేటప్పుడు లాగి లాగి కుడితే క్రాస్గా మడిగిపోతుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లు లాగకుండా మనం దానిపైన ఇట్లా వదిలేసి కుట్టు వేసామంటే కుట్టులో మనకు క్రాస్ అనేది మడిగిపోతుంది అండి, కుట్టులోనే పోతుందండి, బయటికి కనపడదు. ఇలా అలా వేసేసి కుట్టేసుకోవాలి. ఈ సైడు లాస్ట్ కుట్టేసి మనకు సైడ్ మనం వదిలేసి కుట్టుకున్నాం కదా, వదిలేసి కుట్టి వేసిల్లా దాని దగ్గర సూది దింపి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఆ పక్క కట్స్ రెండు కట్స్ వస్తాయి కదా, ఆ సైడ్ కట్టు ఈ సైడ్ కట్టుకి ఒకేసారి మనము ఈ సైడ్ కూడా ఇలా మడిచి ఇలా మడుచుకొని ఆ కట్టుకి ఈ కట్టుకి ఒకేసారి చక్కగా కుట్టు వచ్చేస్తుందండి. ఇలా వచ్చింది. మళ్ళీ సూది దింపుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. కుట్టు దగ్గర మనకు గూడలు రాకుండా నీట్గా వస్తుంది. ఆ సైడ్ ఏమో కొంచెం తక్కువ కట్టు క్రాస్ ఉంటుందండి. ఈ సైడ్ చూడండి మనకు కనపడుతూ ఉంది. దాన్ని మనము ఇలా వదిలేసి లాగకుండా ఇలా కుట్టుకోవాలి. ఆ క్రాస్ అనేది అట్లే వదిలేసి కుట్టుకు వదిలేయాలండి. ఆ కుట్టు వదిలేసేటప్పుడే మనకి ఆ క్రాస్ అనేది కుట్టులో కలిసిపోతుంది. ఇక్కడ కూడా అలాగే ఉంది చూడండి. ఇదొక్కటి మనము నీట్గా కుట్టుకుంటే కట్స్ అనేవి వేసుకున్నప్పుడు నీట్గా కనపడతాయి. అలా పెట్టేసి దీన్ని కూడా అలా మనం చేత్తో అట్లా అదిమామంటే కుట్టు పడిపోతుంది, చూసేదానికి కూడా బాగుంటుందండి. ఇంకా కింద అయితే మనకి అవసరం లేదండి, నీట్గా వచ్చేస్తుంది. ఆ మధ్యలో కొంచెం దూరమే మనకు అలా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా మనం అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు చాలామందికి వెనక పార్ట్ కింద ముందు పార్ట్ పైకి, అంటే కింద కట్స్ దగ్గర పైకి కిందికి అలా తెలుస్తూ ఉంటాయి. అలా తెలియకుండా ఉండాలంటే మొత్తం కుట్టేసుకొని ఒక పార్ట్ కింద అనేది మనం వదిలేసుకోవాలి. అప్పుడు మనం పైనుంచి కట్స్ దగ్గర నుంచి చూసుకున్నామంటే చూడండి, దీనికి కొంచెం ఎగస్ట్రా వచ్చింది. అలా మనం క్రాస్గా కొంచెం కట్ చేసేసామంటే ఇప్పుడు దీన్ని మడిచి దీంట్లో కరెక్ట్గా పెట్టి కుట్టామంటే మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒకే సైజులో మనకు టాప్ అనేది వస్తుంది. అలాగే ఒక సైడ్ కుట్టాం కదా, ఇంకొక సైడ్ కూడా చూద్దాము. ఇది కూడా మనము కింద కట్ చేసేటప్పుడు సైడ్కి కొంచెం క్రాస్గా కుడతాం కాబట్టి ఈ సైడు ఆ సైడ్ కూడా మనకు కొంచెం క్రాస్ అనేది వస్తుంది. ఈ సైడ్ కూడా మనం ఆ సైడ్ ఎలా పట్టుకుని చూసామో అలాగే ఈ సైడ్ కూడా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా వచ్చింది లేదా చూసుకున్నామంటే దీనికైతే కొంచెం తక్కువ కరెక్ట్గా సరిపోతుందండి. ఆ సైడ్ది మనం మర్చి కొంచెం కట్ చేసి కుట్టాం కదా, దీనికి అవసరం లేదు. కరెక్ట్గా మనము బ్యాక్ ఫ్రంట్ క్లాత్కి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చూడండి, మనం క్రాస్గా కట్ చేసాం కాబట్టి ఇక్కడ కూడా మనకు కొంచెం క్రాస్ అనేది వచ్చింది. ఆ క్రాస్ని ఇలా పట్టేసుకొని చేత్తో ఒక సై ఒక చేత్తో మడుచుకుంటూ ఇలా కుట్టేసామంటే ఇప్పుడు కూడా మనకు కుట్టులో కలిసిపోతుందండి. ఏం బయటికి మనకు నీట్గానే అనిపిస్తుంది. ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు మనము ఈ సైడ్ కుట్టు అనేది లాస్ట్లో రెండో కుట్టు అనేది వేసుకోవాలండి. వేసుకుంటే మనకు ఎక్కడైనా క్రాస్ ఉందనుకోండి, అలాంటప్పుడు మనం కుట్టు వేసినప్పుడు ఆ కుట్టులో పడి మడిగిపోతుంది, బయటకైతే మనకు కనపడదండి, చాలా నీట్గా వస్తుంది. చూడండి, మనం కుట్టేటప్పుడు ఎన్ని క్రాసులు చూసాము, కానీ కుట్టిన తర్వాత నీట్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా వస్తుంది.
ఈ వీడియో అయితే.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ సైడ్ కట్స్ రావని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. Thank you thank you for watching.